హాయ్ అండి. ఇప్పుడు వీడియోలో వచ్చేసి రాగి పిండితోటి చాలా హెల్తీ వేలో అలాగే టేస్టీగా వడియాలు అనేవి ఎలా చేయాలో చూసేద్దామండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఒక గ్లాస్ వరకు రాగి పిండి తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ గ్లాస్ వరకు సగ్గుబియ్యం తీసుకొని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. పొడి చేసేసుకొని ఇవి రెండు బాగా ఇలా కలిసేలాగా మనం కలుపుకోవాలి. చాలా హెల్తీ వేలో అనమాట అండి వడియాలు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే పిల్లలకి మనము పెట్టడానికి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మనం ఆ మిశ్రమాన్ని రాగిపిండి అలాగే మిక్సీ పట్టుకున్న సగ్గుబియ్యాన్ని రెండింటిని మిక్సీ మిక్స్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక గ్లాస్ ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసేసి మనము ఉండకట్టకుండా అంతా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇంకొక గ్లాస్ కూడా వాటర్ వేసేసుకొని ఇట్లా అంతా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. మనకి ఇది చాలా జారుగా ఉండాలన్నమాట. అంటే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా చాలా పలుచగా ఉండాలన్నమాట. మనకి మనం పిండి ఉడికించుకునేటప్పుడు చిక్కబడుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అంతా కలిపి పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాగా మందపాటి అడుగు మందం ఉన్న గిన్నెను పెట్టేసుకొని ఇక్కడ ఒక గ్లాసు రాగి పిండికి వచ్చేసి తొమ్మిది గ్లాసులు వాటర్ వరకు మనం వేసేసి మనము కొంచెం ఉప్పు వేసుకొని హీట్ చేసుకోవాలన్నమాట. అవి ఆ వాటర్ అనేవి మరిగేలోపు ఒక ఐదారు పచ్చిమిర్చి, కొంచెం ఒక ఇంచు అల్లం ముక్క, కొంచెం జీలకర్ర, కాస్త ఉప్పు వేసి కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా ఇక్కడ నీళ్ళు మనకి మరుగుతున్నాయి చూసారా. ఇక్కడ మళ్ళీ ఇంకొంచెం జీలకర్ర ఒక స్పూన్ వరకు వేసేసి, నేను అక్కడ మిక్సీ పట్టేటప్పుడు వేయలేదండి, అందుకని ఇక్కడ టూ స్పూన్స్ జీలకర్ర వేసేసాను. అలాగే మిక్సీ పట్టేసుకున్న ఆ మిశ్రమాన్ని, పచ్చిమిర్చి అల్లం మిశ్రమాన్ని కూడా వేసేసి అంత బాగిలా కలిసేలాగా తిప్పాలి. ఇప్పుడు అన్ని వాటర్ అనేవి మరిగేటప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం చూసారండి సగ్గు బియ్యము రాగిపిండి, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు ఆ మరిగే వాటర్లో వేసి ఉండగట్టకుండా బాగా తిప్పుతూ ఆ మిశ్రమాన్ని మనం మిక్స్ చేసుకోవాలి. అలాగే ఇంగువ ఇష్టపడేవాళ్ళు, ఇంగువ స్మెల్ ఇష్టపడేవాళ్ళు ఇందులో ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చండి. అలాగే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే వేయట్లేదు, మీకు ఇష్టమైతే అవి కూడా యాడ్ చేసుకోండి. ఫైనల్గా మిగిలిన పిండి కూడా మొత్తం వేసేసి ఇక్కడ పది నుంచి పదిహేను నిమిషాల పాటు ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండి బాగా దగ్గరికి అయ్యేలాగా చిక్కబడేలాగా మనం బాగా ఉడికించుకోవాలండి. ఇలా తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇలా తిప్పలేదంటే మాకు ఆ పిండి అనేది ఉండగట్టేస్తుంది అనమాట ఉడికే కొంది. అందుకని చెప్పేసి మనం పది పదిహేను నిమిషాల పాటు అలా తిప్పుతూ ఉడికించుకోవాలి. ఇక్కడ ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనము ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఇంకొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి.
చాలా ఈజీ అండి, చాలా హెల్తీగా అనమాట. మనం వడియాలు రాగి పిండితోటి ఇలా ట్రై చేయొచ్చు. సమ్మర్ కాబట్టి ఎటు ఇలా ట్రై చేయొచ్చు అనమాట. ఇది బాగా చిక్కబడేలాగా పది పదిహేను నిమిషాలు అయితే నాకు టైం పట్టిందండి. చూసారా, ఇలా చిక్కబడితే మనకి సరిపోతుంది. ఉండగట్టకుండా మనం తిప్పుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనము తయారు చేసి పెట్టుకున్న ఉడికించుకున్న మిశ్రమాన్ని వేరే గిన్నెలో కొంచెం తీసుకొని మిగతా పిండి మీద మనము మూత వేసేసేయాలండి. లేదంటే చల్లారిందంటే మనకి రాగి పిండి గట్టిపడిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకొని ఇలా మొత్తం కలిపెట్టేసుకొని ఒక కాటన్ క్లాత్ కానీ ఏదైనా ప్లాస్టిక్ కవర్స్, వాటికి ప్లాస్టిక్ కవర్స్ అయితే మనకు అంత సేఫ్ కాదు కాబట్టి ఒక తడి క్లాత్, కాటన్ క్లాత్ తడుపుకొని ఇట్లా ఒక గుంట గరిటె తీసుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం వడియాలు అనేవి ఇలా వేసుకోవచ్చు. ఇవి ఎండ లేని వాళ్ళు, అపార్ట్మెంట్స్లో అలా ఉండేవాళ్ళు, మనకి ఎండలే మనకు ఉండదు అనుకునే వాళ్ళు, ఎటు సమ్మరే కాబట్టి మనము ఇంట్లో అయినా ఏదైనా ఒక రూమ్లో కూడా ఇలా వేసి టూ డేస్ పాటు ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చండి. వడియాలు చాలా బాగా వస్తాయి. ఇలా కాటన్ క్లాత్ మీద, తడిపిన కాటన్ క్లాత్ మీద మనకు కావాల్సిన సైజులో ఇలా ఎండలో అయినా ఆరబెట్టుకోవచ్చు, లేదా ఫ్యాన్ కింద ఫ్యాన్ గాలికైనా సమ్మర్లో రూమ్లో అయినా మనం వడియాలు అనేవి ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఇలానే మిగిలిన పిండి కూడా మొత్తం ఇట్లానే వడియాలు అనేవి పెట్టేసుకోవాలి. ఇలా నేనైతే టూ డేస్ పాటు ఎండలో అయితే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండనిచ్చి ఈవినింగ్ ఇంట్లోకి తీసుకొచ్చేసి మళ్ళీ సెకండ్ డే కూడా అట్లానే ఆరబెట్టేసానండి. ఇంకా రెండు రోజులు ఆరబెట్టిన తర్వాత నేను ఈవినింగ్ టైము మన back side cloth back side ఇలా అనేసి వాటర్ కొంచెం చిలకరించుకొని వాటర్ తడుపుకుంటూ ఆ వడియాలు అనేవి మనకి తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఇంకొకటి, మనకి వడియాలు అనేవి విరిగిపోతుంటాయి, సరిగ్గా రావట్లేదు అని కొంతమంది అంటుంటారు కదా, అట్లా అలాంటప్పుడు మనకి ఒక్కోసారి జరుగుతూ ఉంటుంది. అది ఏంటి అంటే మనము పిండి ఉడికించేటప్పుడు అది సరిగ్గా ఉడకకుండా, పిండి గట్టిపడకుండా, బాగా ఉడికించుకోకుండా మనము వెంటనే కానీ తీసేసామంటే మనకి వడియాలు అనేవి కొంచెం విరుగుతూ ఉంటాయి. ఇట్లా మిగతా వడియాలన్నీ కూడా ఇట్లానే వాటర్ తడుపుకుంటూ కొంచెం కొంచెం వాటర్ చిలకరించుకొని వడియాలు అనేవి తీస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఇలా తీసిన తర్వాత మళ్ళీ టూ డేస్ పాటు మనకి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి కాబట్టి ఇంకో టూ డేస్ ఇలా తీసిన వడియాలు మరో టూ డేస్ మనం ఎండలో ఆరబెట్టుకోవాలన్నమాట. ఫ్యాన్ గాలికైనా సరే ఎండలో అయినా సరే ఆరబెట్టేసుకున్నామంటే మనకి ఎక్కువ రోజులు స్టాక్ ఉంటాయి అన్నమాట, నిల్వ ఉంటాయి. చూసారు కదండి, చాలా సింపుల్, చాలా ఈజీగా ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరం ట్రై చేయొచ్చు అనమాట. నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. ఇదిగో నేను అలా టూ డేస్ ఎండబెట్టానండి. ఎండబెట్టి తర్వాత ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాం. ఇదిగో డీప్ ఫ్రైకి సరిపడా కొంచెం ఆయిల్ తీసుకొని చూసారా అసలు ఎంత బాగా పొంగుతున్నాయో. సగ్గుబియ్యము రాగిపిండి కాంబినేషన్లో వడియాలు అనేవి చాలా బాగుంటాయి అన్నమాట. అలాగే చాలా హెల్దీ కూడా, తింటుంటే చాలా క్రిస్పీ.